meditation చేసినా పాజిటివ్ రిజల్ట్స్ రావట్లేదు అని అంటున్నారు.
గుడికి పోయి గుడి చుట్టూ తిరిగి గుడిలో పోయి మొక్కుడు చేసుడు అని బంద్ చేసి ఎవరికి టైం వీలైతే అప్పుడు ఇంట్లోనే కూర్చొని meditation చేస్తారు. మెయిన్గా ఈ meditation చేయాలంటే మార్నింగు అంతలోపు చేస్తే బాగుంటుంది meditation.
ఎందుకంటారు?
ఆ meditation పవర్ వచ్చేస్తే ఎదుటి వ్యక్తి యొక్క ఇట్లా మనిషిని చూడగానే ఆయన meditation, ఈ meditation అనేది కొందరు కాకపోవడం కారణం ఏంటంటే.
Hi hello viewers, welcome to our channel. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు famous astrologer, Nakshatra Jyothishalayam founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను.
గురుగారు, ఈ రోజుల్లో చాలామంది meditation చేస్తున్నప్పటికీ వాళ్ళకి meditation చేసిన పాజిటివ్ రిజల్ట్స్ రావట్లేదు అని అంటున్నారు. దానికి రీజన్ ఏమంటారు?
ఇప్పుడు మన భారతదేశంలో ఇది ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. అందరూ ఏం చేస్తారు అంటే గుడికి పోయి గుడి చుట్టూ తిరిగి గుడిలో పోయి మొక్కుడు చేసుడు అని బంద్ చేసారు. ఎవరికి టైం వీలైతే అప్పుడు ఇంట్లోనే కూర్చొని meditation చేస్తారు. అంటే ఈ మధ్యకాలం అది బాగా ప్రచారం అయింది meditation చేయాలి. అయితే meditation చేస్తే ఏమవుతుందంటే విశ్వంతో కనెక్ట్ అవుతారు. అది మన తెలియకుండానే మనం విశ్వంతో కనెక్ట్ అయిపోయి గ్రహాల యొక్క ఆ పవర్ తోటి మనకు కాస్మిక్ ఎనర్జీ అవన్నీ వచ్చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి.
పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి.
కావాల్సిన మనకేమైతే కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేర్చుకుంటాము. ఇంకా బాగా డీప్గా meditation చేసిన వాళ్ళకు మనం ఏ ఏ దేవుడు కానీ దేవత కానీ వాళ్ళ కొరకు meditation చేస్తే వాళ్ళు ప్రత్యక్షం కావడం, వాళ్ళు మనం సోలో అంటే ఈ meditation పవర్లో మాట్లాడడం జరుగుతుంది. కొందరు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేసినా కానీ meditation కుదరట్లే కొంతమందికి. నేను చూసిన నా దగ్గరకు వచ్చారు. కొందరేమో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేయంగానే వాళ్ళు వాళ్ళకు అంత జ్ఞానం వచ్చేసి బాగా వేరే వాళ్ళకి చెప్పడం, లేదా అనారోగ్య సమస్యలు తగ్గడము, వాళ్ళు అనుకునేది జరగడం జరుగుతుంది. ఈ meditation చేస్తే మెయిన్గా ఏమవుతుందంటే ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో ముందే మన కంటికి కనబడుతుంది, అంటే ఆ పవర్ పెరుగుతుంది.
ఓకే,
అసలు ఈ meditation అనేది పూర్వము ఋషులు చేసేవాళ్ళు. సంవత్సరాలు సంవత్సరాలు మెడిటేషన్లో కూర్చొని అలా తపస్సు అంటాం దాన్ని.
అవును.
ఇప్పుడు దీన్ని meditation అంటాం. అప్పుడే తపస్సు చేసేవాళ్ళు ఋషులు. వాళ్ళు తపస్సు చేసి తపస్సులో కూర్చుంటే శివుడు ప్రత్యక్షం కావడము, అందరూ దేవతలను ప్రత్యక్షం చేసుకోవడం జరుగుతుండే. ఆ మెడిటేషన్లో ఏమవుతుందంటే మనకు ఆ meditation పవర్ వచ్చేస్తే ఎదుటి వ్యక్తి యొక్క జీవితం మొత్తం కంటికి కనబడుతుంది. ఇట్లా మనిషిని చూడగానే ఆయన గురించి మొత్తం తెలిసిపోతుంది.
ఓకే
మనం ఎవరము, మనం ఏ వేలో వాళ్ళమో తెలుస్తుంది. meditation ఈ meditation అనేది కొందరు కాకపోవడం కారణం ఏంటంటే వాళ్ళు ఉండే పరిసరాలు బాగలేకపోవడం, అంటే వాళ్ళు కూర్చున్న ప్లేసు.
ఓకే.
మెయిన్గా ఈ meditation చేయాలంటే తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి మార్నింగు సిక్స్ లోపు, అంటే సూర్యోదయం కాకముందే అంతలోపు చేస్తే బాగుంటుంది meditation.
అంటే అది బ్ర మూడుంబావు నుంచి బ్రహ్మముహూర్తం, మూడుంబావు లోపు దయాల ముహూర్తం.
ఎందుకంటారు ఆ టైంలో? ఓకే.
రాత్రి లెవెన్ టు త్రీ ఫిఫ్టీన్ వరకు నెగిటివ్ ఎనర్జీ సంచరిస్తుంటాయి, అంటే భూతాలు ప్రేతాలు సంచరిస్తుంటాయి.
ఓకే.
త్రీ ఫిఫ్టీన్ మధ్యరాత్రి మూడు పదిహేను నిమిషాల నుంచి బ్రహ్మముహూర్తం స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి మనం meditation చేసినా ఏ పనులు చేసినా సక్సెస్ అవుతాయి. ఆ టైంలోపు లేచి స్నానం చేసి ఈ మెడిటేషన్లో కూర్చొని చేస్తే బాగుంటుంది. కానీ కొందరు ఏం చేస్తారంటే ఎప్పుడు పడితే అప్పుడే meditation, అలా ఖాళీ టైం దొరికినప్పుడే చేస్తారు. అట్లా కూడా చేసుకోవచ్చు. కొంత కంట్రోల్ అవుతుంది, శరీరం కంట్రోల్ అవుతుంది, మైండ్ కంట్రోల్ అవుతుంది, అనారోగ్య సమస్యలు తక్కువ అవుతాయి. అయితే ఈ meditation కుదరకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉండే ఇంట్లో ఉన్న ఎనర్జీస్ బాగలేక, అంటే నెగిటివ్ ఎనర్జీలు ఉండడం, అంటే ఇంట్లో వాస్తు లోపం, అంటే నేల లోపం ఉండడం. వాళ్ళ ఉన్న ఇంట్లో వాస్తుపరంగా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏమైందంటే ప్లేసు, వాళ్ళ ఆ ప్లేస్లో కూర్చొని meditation చేస్తే ఆ meditation కూర్చున్నా కానీ వాళ్ళకి ఏంది అది కరెక్ట్ ధ్యానంలోకి వెళ్ళిపోరు.
అంటే ఇప్పుడు ప్లేస్ బాగోలేనప్పుడు బ్రహ్మకాలంలో meditation చేసినప్పటికీ రిజల్ట్స్ రావంటారు.
చేసినా కానీ నో యూజ్, నో యూజ్, ఉపయోగం ఉండదు. ఎందుకంటే అక్కడ ప్లేసే బాగాలేనప్పుడు నువ్వు meditation చేస్తే ఎలా ఉంటుంది?
అవును.
ఇప్పుడు ప్లేస్ బాగాలేనప్పుడు మనకు కూర్చో ఒక రకమైన ఇరిటేషన్ వస్తుంది. ఆ మెడిటేషన్లో కూర్చోవాలంటే ఏంది, అన్నీ మర్చిపోయి విశ్వంతో కనెక్ట్ కావడం, అంటే అది కరెక్ట్ కానీ అది ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంది నెగిటివ్ ఎనర్జీ, అంటే నేలలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మనల్ని సరిగ్గా కూర్చొనియకపోవడం, డిస్టర్బ్ చేయడం ఇవన్నీ జరుగుతాయి.
ఓకే.
అయితే దానికి ఏం చేయాలంటే ఇవి పాజిటివ్ పవర్ అంటే నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేసి పాజిటివ్ చేసి రాడ్స్ ఉంటాయి.
ఓకే.
ఈ రాడ్స్ని ఏం చేయాలంటే మనం కూర్చున్న meditation ఎక్కడైతే కూర్చుంటామో ఆ కూర్చునే ప్లేస్లో తూర్పు, పరమడ, ఉత్తర, దక్షిణ నాలుగు సైడ్ల నాలుగు మన చుట్టూ పెట్టేసుకోవాలి.
ఓకే.
నాలుగు రాడ్లు పెట్టుకొని కూర్చుంటే అక్కడ ఉన్న ఏరియాలో కానీ ఆ ఇంట్లో ఉన్నా కానీ నెగిటివ్ ఎనర్జీలు అంటే ఆర్టికల్స్ నెగిటివ్ ఎనర్జీ మన మీద డిఫెక్ట్ అవుతుంటుంది కూర్చున్నప్పుడు. వాటి యొక్క ఎనర్జీ మన మీద ప్రసారం కాకుండా ఇది బ్లాక్ చేస్తుంది.
ఓకే. అంటే అది అదేంటండి, అంటే నార్మల్గా ఈ రోజుల్లో ఎవరు కూడా నమ్మరు కదా.
ఇది పా నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేసే పాజిటివ్ పవర్ రాడ్.
ఓకే.
దీన్ని చెట్ల మూలికలతోటి నదుల మట్టితో తయారు చేయడం జరిగింది యజ్ఞంలో పెట్టి. దీనిలో ఇరవై ఒక రకాల చెట్ల మూలికలు, ఆరు రకాల నదుల మట్టిని మిళితం చేసి తయారు చేయడం జరిగింది యజ్ఞంతో నిష్టలతోటి.
ఓకే.
అయితే దీన్ని పెట్టుకుంటే అంటే ఎంబడే నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేసేస్తుంది.
ఓకే.
మనం ఎవరమైనా సరే ఎక్కడ తిరుగుతున్నా సరే మనం చుట్టూ మనం ఉన్న ప్లేస్లో మంచం చుట్టూ కానీ మనం కూర్చున్న దగ్గర కానీ నాలుగు సైడ్లు నాలుగు రాడ్లు, ఒక్కొక్క రాడు పది ఫీట్లు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది, అంటే కవర్ చేస్తుంది, అంత దూరం ఎనర్జీని కంట్రోల్ చేస్తుంది పది ఫీట్ల వరకు.
ఓకే.
మనం ఒక గదిలో కూర్చుంటే ఆ గదిలో నాలుగు మూలలు నాలుగు దిక్కుల ఈ నాలుగు రాడ్స్ పెట్టేసుకొని కూర్చుంటే ఆ గదిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే నేలలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేసేస్తుంది. ఆర్టికల్స్ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మన దగ్గర రాకుండా చేసి మనం పాజిటివ్గా స్టడీగా కూర్చోవడం జరుగుతుంది. meditation చేస్తుంటే డిస్టర్బ్ కాదు, డిస్టర్బ్ కాకుండా స్టడీగా కూర్చోగలుగుతాము, ధ్యానం చేసుకోవచ్చు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మనకు ఈ విషయంతో కనెక్ట్ అవుతాము, మనకు కావాల్సిన కోరికలు నెరవేరుతాయి. అయితే ఇంకొకటి ఏంటంటే అందరూ meditation సంవత్సరాలు సంవత్సరాలు చేసి బాగా తర్ఫీదు పొంది అన్నీ తెలిసిన వాళ్ళు ఉన్నారు. అయితే వా ఇంకొకటి ఏంటంటే పూర్వం మన ఋషులు ఏం చేసేదంటే ఏదన్నా ఒక దేవుని కొరకు ఆ బీజాక్షరాలు చదివేవాళ్ళు.
అవును.
ఆ బీజాక్షరాలు చదువుతూ meditation చేస్తే ఏమవుతుందంటే మనం ఏ దేవుడు కానీ దేవత గురించి అయితే చదువుకుంటూ అంటే మనసులో చదువుకోవాలి, బయటికి చదవకూడదు. ఇది ఓన్లీ సౌండ్ బయటికి రావద్దు, ఓన్లీ మనసులో ఉచ్చారణ చేసుకోవాలి.
అవును.
చేసుకుంటే కొన్ని కోట్ల మంత్రోపచారం కొన్ని కోట్లు అయిపోయినాక, అంటే కోట్ల సార్లు అనాలన్నట్టు మనం ఒక్కసారి నెల, రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరాలు సంవత్సరాల వరకు కొన్ని కోట్లు అయిపోతుంది మనం అన్న ఉచ్చారణ అనుకం. అది కూడా ఎప్పుడు నోట్లోనే అనాలి, బయటికి సౌండ్ రావద్దు, మనసులో అనుకోవాలి. అనుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఆ దేవుని యొక్క సోల్ అంటే ఆయన యొక్క పవర్ అనేది మనకు కనెక్ట్ అవుతుంది.
ఓకే.
కనెక్ట్ అయిపోయి మనకేం కావాలో చెప్పేస్తుంది, నీకేం కావాలి ఏం కావాలి ఏంది అంటే దాని తర్వాత మనకు అన్నీ తెలిసిపోతాయి ఆయన గురించి. మనం ఏం చేయాలన్నా ఫస్ట్ మనకు కనెక్ట్ అయిపోతాడు, మనం ఈ పని చేయాలి, ఆ దేవుడు కానీ దేవత కనెక్ట్ అయిపోయి ఈ మనం ఎదుటి వాళ్ళ గురించి చెప్పడం, మన గురించి మనం సరి చేసుకోవడం, అనారోగ్య సమస్యలు తగ్గడము, భవిష్యత్తు తెలవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మామూలుగా అందరు meditation చేసే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక్కరి కాడికే సరి చేసుకుంటారు, ఎలాంటి ఉచ్చారణ చేయకుండా నిశ్శబ్దంగా కూర్చొని వాళ్ళు meditation చేస్తుంటారు గంటలు గంటలు. చేసే అందరు వాళ్ళు విశ్వంతో కనెక్ట్ అయిపోతారు, అంటే గ్రహాలతో కనెక్ట్ అవుతారు. వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు ఎవరో తెలుస్తుంది, వాళ్ళ గురించి తెలుస్తుంది, వాళ్ళు అదిగా ఉంటారు. అయితే ఎదుటి వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది బీజాక్షరాలు ఏదో ఒకటి నేర్చుకొని మనుషులు అనుకుంటూ ఉంటే వాళ్ళు కూడా ప్రత్యక్షమవుతారు. అయితే ఈ రాడ్స్ పెట్టి చేస్తే ఏమవుతుందంటే డిస్టర్బెన్స్ తగ్గుతుంది, నెగిటివ్ ఎనర్జీ డిస్టర్బెన్స్ తగ్గేసి వాళ్ళు స్టడీగా కూర్చోగలుగుతారు. గంట రెండు గంటలు ధ్యానంలో ఉంటారు, meditation బాగా చేస్తారు. చేసినాక వాళ్ళకి meditation కుదురుతుంది, ఆ యొక్క విషయంతో కనెక్ట్ అయిపోతారు.
ఓ
అలానే కొందరికి నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి, మళ్ళీ మనిషికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అవును.
నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళకి ఏం చేస్తారంటే నువ్వు ఈ రాడ్స్ పెట్టుకొని కూర్చున్నా కానీ ఆ దొబ్బేసినట్టు, పక్కకు దొబ్బినట్టు, ఏదో వచ్చి మీద పడ్డట్టు, కొట్టినట్టు అవుతుంటుంది, గిల్లినట్టు, ఇట్లా గిల్లితే నొప్పి అయినట్టు, లేకపోతే ఇక్కడ పక్కకు లాగేసినట్టు జరుగుతుంటుంది. వాళ్ళకి తెలుస్తుంటుంది ఎవరో దొబ్బుతూరని. meditation చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎవరో దొబ్బుతూరని. అయితే నేను నా మైండ్ని కంట్రోల్ చేసుకోలేకపోతే అందుకే అట్లా అవుతుంది అంటారు. అది కాదు, నెగిటివ్ ఎనర్జీ అంటే ఈ ఆత్మలు ఉంటాయి కదా, చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలు, అవి ఏం చేస్తాయంటే వీళ్ళను డిస్టర్బ్ చేస్తుంటాయి, కూర్చొనియవు, అంటే meditation లో కూర్చొనియవు.
అవును. ఓకే.
అవేంది, వాళ్ళ ఇంట్లో చనిపోయిన పూర్వీకులు కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో అకస్మాత్ చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలు తిరుగుతుంటాయి, అవి కూడా డిస్టర్బ్ చేస్తుంటాయి. వాటిని కూడా ఏంటంటే మా దగ్గరికి అలాంటి వాళ్ళు వస్తే మేము ఈ స్కానర్తో చెక్ చేసి వాళ్ళ వాళ్ళకు కూడా ఏమైనా నెగిటివ్ ఎనర్జీలు అంటే ఆత్మలు పట్టి ఉంటే బంధించి సరి చేయడం జరుగుతుంది.
కానీ నిజంగా ఆత్మలు దయ్యాలు ఉన్నాయంటారా మీ ఎక్స్పీరియన్స్లో?
ఈ ఆత్మలే దయ్యాలు, చనిపోయిన వ్యక్తులే చనిపోయిన వ్యక్తులే కోరికలు తీరక వాళ్ళ కోరికలను తీర్చుకోవడానికి ఎదుటి వ్యక్తులను ఆవహించి వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకుంటుంటారు.
అదే నెగిటివ్ ఎనర్జీయో ఆత్మలో దెయ్యాలు.
అలా డిస్టర్బ్ అయ్యే వాళ్ళకు ఈ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు, మనిషికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, భూమి లోపల నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. భూమి
మరి మీ ఎక్స్పీరియన్స్లో మీరు ఎప్పుడైనా చూడడం జరిగిందా? ఏమైనా ప్రూఫ్ చూపించగలుగుతారా?
ప్రూఫ్స్ కూడా పెడతా, నా దగ్గర ఆల్రెడీ ప్రూఫ్లు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ప్రూఫ్ లేకుండా ఏ విషయం నేను చెప్పను అసలు. ప్రతిదీ ప్రూఫు, అనుభవము, అనుభవించినాకనే, ఎదుటి తగ్గినాకనే నేను మీకు చెప్పడం జరుగుతుంది.
దయ్యం ఉన్న ప్రూఫ్ ఉంది మీ దగ్గర అయితే.
నా దగ్గర దయ్యాలు, ఆత్మ, నెగిటివ్ ఎనర్జీ అనేది, నెగిటివ్ ఎనర్జీ అన్న ఆత్మ అన్న దయ్యం అన్న మూడు ఒకటే.
అవును.
దయ్యాలంటే భయపడతారని ఆత్మలు అంటాం, ఆత్మలు కూడా అదవుతారని నెగిటివ్ ఎనర్జీ అంటాం.
ఓకే.
అయితే ఇప్పుడు నైంటీ నైన్ నైంటీ పర్సెంట్ జనాలకు దయ్యాలతోటి పీడించబడుతుర్రు అందరూ. అదే అనారోగ్య సమస్యలు కూడా అన్నీ అవే అన్నట్టు. అయితే వాటికి మనం ఈ రాడ్స్ పెట్టి నెగిటివ్ ఎనర్జీని సరి చేసుకొని ఇంట్లో meditation చేసుకోవచ్చు. meditation బాగుంటుంది. ఏమైనా నెగిటివ్ ఎనర్జీ మా దగ్గర సరి చేస్తాం, వాళ్ళ విషయంతో కనెక్ట్ అయ్యి ఈ meditation లో వాళ్ళ యొక్క పవర్ పెంచుకొని ఎదుటి వాళ్ళ గురించి తెలుసుకోవడం జరుగుతుంది. నలుగురికి సేవ చేయగలుగుతారు.